సంతానం కోరుకున్నావుగా, పొందావు. ఎప్పుడైతే వారి అకృత్యాలు శృతి మించిపోతాయో అప్పుడు వారిని స్వయంగా శ్రీ మహావిష్ణువే వధిస్తాడు.
ఇక నీకు చావు తప్పదు. నేను ఆ విష్ణువును వధించి అతని రక్తం తాగి నీ దగ్గరకు వస్తాను.
ఈ రోజు నుండి నేను మీ అందరికీ ఏకైక భగవంతుణ్ణి.
మిమ్మల్ని కలవడానికి విష్ణువు ఎన్నటికీ రాడు రాకుమారా.
నిజానికి ఆయన్ని దర్శించే యోగ్యత నాకు ఎప్పటికీ లేదు. కానీ భక్తికి జాతితో సంబంధం లేదు, మనసుకు సంబంధించింది.
మొత్తం జగత్తునంతా జయించిన ఆనందం ఒకవైపు, పుత్రవాత్సల్యంతో పొందే ఆనందం మరోవైపు.
ఆ నామం మాత్రమే అందరికీ ముక్తినిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.
కులద్రోహి! భటులారా, మీ ఆయుధాలతో ప్రహ్లాదుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేయండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ప్రహ్లాద, నీ విష్ణువు అంతటా వ్యాపించి ఉంటాడు కదూ? అలా అయితే అతడు ఈ స్తంభంలో కూడా ఉండాలిగా.
అందులోనూ ఉన్నారు.